జ్ఞానదాయకం జ్ఞానదాయకం విఘ్నసాయకం జ్ఞానదాయకం విఘ్నసాయకం సామనిగమగాయకం వినాయకం సామనిగమగాయకం వినాయకం నీలగజ తనయం సతతం చింతయామి సదయం త్రిజగన్మహోదయం నీలగజ తనయం. అనేకదం తం ఏకదం తం అనేకదం తం ఏకదం మనోజ్ఞ శుభ మంగళ సుశాంతం. వినోదకరవరమూర్తిమంతం వినోదకరవరమూర్తిమంతం సనాతనం దీక్షితార్చితం సనాతనం దీక్షితార్చితం వినగజతనయం. గమదని సాని పమ గమరి సరి గజ మదని సాని పమ గ మరి సరి గజ పాప మమ ని ప ని ప మ ప గ గ గ. పాప మమ ని ప మ ని ప మ ప గ గ గ గ మరి సని సరి సరి రి సరి మ ప ని ప మ ప ని ప ప ప ని సరి గ గ మరి సని సరి గ మరి స మ ద ని స ని ప గ గ మ మ the the ని ని స ద ని ని ప మ గ మ ని స ని గ గ.
నెడరోగి సారల్పవే చల్లని చూపుల జనని, సారల్పవే చల్లని చూపుల జనని, పదకమలములాలి వేడుక పాలింపవే సుతవాణి నీవు, పదకమలములాలి వేడుక తల్లి. సుతలొల్పు వాప్రసూనముల తల్లి, సుతలొల్పు వాప్రసూనముల తల్లి, సురుచిర మాలికలు అర్పింపు తల్లి. హృదయపూర్వకముగా గ్రహింపుమా వాణి వాగీశ్వరి శారదా భారతీ. తల్లి. తల్లి.
హృదయపూర్వకముగా గ్రహింపుమా నీ హృదయపూర్వకముగా గ్రహింపుమా కొదువలేక నాకిడుమ దీవెనలు, కొదువలేక నాకిడుమ దీవెనలు తుది మొదలెరుగక కవితావాహిని కునురీత చూచు నగ్యుడా, తుది మొదలెరుగక కవితావాహిని కునురీత చూచు నగ్యుడ నాకీయ ధర్మజయ ఉదవ చేయూతను సగ దయామతి లక్ష్మీపతి పాలిని పదకమలములాది వేడెదా, పదకమలములాది వేడెదా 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 తల్లి. గరుడ గమన తవ చరణ కమల మిత మనసిల సతు మమ నిత్యం, గరుడ గమన తవ చరణ కమల మిత మనసిల సతు మమ నిత్యం, మనసిల సతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. జలజనయన విధి నముచి కరణ ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా.
శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. అగణిత గుణగణ శరణ శరణ విదళిత సురరిపుజాల, అగణిత గుణగణ శరణ శరణ విదళిత సురరిపుజాల, విదళిత సురరిపుజాల, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్య భుజ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, భక్తవర్య భుజ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమల మిత మనసిల సతు మమ నిత్యం, మనసిల సతు మమ నిత్యం, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జయ ఆంజనేయ వరద గోవింద హరి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీ సీతాలక్ష్మణ హనుమ సమేత అయోధ్య రామునికి జై. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. సభాయ నమః. సభా సరస్వతికి ప్రప్రథమంగా శిరస్సు వంచి ప్రణతులు సమర్పిస్తున్నాను. మహనీయ పావనమూర్తి, స్ఫురద్రూపి, నిగర్వి, స్నేహశీలి, ఆధ్యాత్మిక ధార్మిక చింతనాపరులు, మనసున్న మంచి మనీషి. అలనాడు శ్రీకృష్ణదేవరాయలు కళలను కళాకారులను ఎలా పోషించారో ఆ చరిత్ర విన్నాం. ఈరోజు అపర శ్రీకృష్ణ దేవరాయలుగా అఖండమైనటువంటి ఖ్యాతిని ఆర్జించి మా కళాకారుల కోసమే వారి జీవితాన్ని కైంకర్యం చేశారు శ్రీమాన్ డాక్టర్ కేవీ రమణాచారి గారు. వారి దంపతులు వారి దివ్య పాదార విందాలకు శిరస్సు వంచి ప్రస్ఫుట ప్రణామాలు సమర్పిస్తున్నాను. 72వ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. శత వసంతాలు ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో, సుఖశాంతి సంతోషాలతో తులతూగుతూ ఉండాలి. ఆ శ్రీయపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసా శిరస వచస త్రికరణ శుద్ధిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రార్థిస్తున్నాను. ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని నాకు అందించినటువంటి శ్రీ కిన్నెర ఆర్ట్స్ అధినేత శ్రీ కిన్నెర రఘురామ్ గారికి హృదయపూర్వకమైనటువంటి కళాభివందనాలు. గట్టిగా ఒకసారి చప్పట్లు, హర్షధ్వానాలు. ముఖ్య అతిథిగా చేసినటువంటి సహృదయులు సాహిత్యవేత్త డాక్టర్ ఓలేటి పార్వతీశం గారికి హృదయపూర్వకమైన నమస్సుమాంజలు. శ్రీ కె కృష్ణారావు గారు, మరి వారికి కూడా ప్రత్యేకించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు సభాముఖంగా అందజేస్తున్నారు. అలాగే శ్రీ భోగరాజు మూర్తి గారికి హృదయపూర్వకమైన వందన సమర్పణ చేస్తున్నారు. మరి ఎందరో మహానుభావులు, అందరికీ వందనం అభివందనాలు సమర్పిస్తూ ఈనాటి సత్కథ శివలీలలు అనేటువంటి హరకథ, హరికథ, శివకథ. సమాధాన చిత్తులై ఆలకించండి, నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా ఆదరించండి. కార్యక్రమాలు యథాశక్తి కొలది జయప్రదం చేస్తారని మనసారా కోరి ప్రార్థన చేస్తున్నారు. హరికథా పితామహులైన శ్రీమదజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారి సాంప్రదాయంలో తూర్పు గోదావరి జిల్లా కపిలేశ్వరపురం గ్రామంలో స్థాపించబడిన శ్రీ సర్వారాయ హరికథా పాఠశాల యందు నేను శిక్షణ పొందాను. స్వర్గీయ కొలుసు ప్రభాకర బుచ్చి కృష్ణ సత్యనారాయణరావు జమీందారు గారు, శ్రీమతి రాజరాజేశ్వర రాణి దంపతులకు కళాభవంతర వందనాలు సమర్పిస్తూ సద్గురుదేవులు స్వర్గీయ బ్రహ్మశ్రీ అక్కపితి శ్రీరామ శర్మ భాగవతులు కీర్తిశేషులు శ్రీమాన్ నల్లా చక్రవర్తుల కృష్ణమాచార్యుల వారు వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసును కోరుతూ ఈ కథను రచించినటువంటి వారు స్వర్గీయ బ్రహ్మశ్రీ పున్నయ్య శాస్త్రి భాగవతులు, మరి వారికి కూడా వందన సమర్పణ చేస్తూ కథాగానం చేస్తున్నాను. ఈ కథకు అనేక పేర్లున్నాయి. శ్రీవల్లి కళ్యాణమని, శివలీలలని, రుద్రాక్ష తులాభారమని, రుద్రాక్ష గారడి అని, లక్ష్మీ పార్వతుల సంవాదమని, ఇన్ని పేర్లు కలిగినటువంటి కథ నేటి సత్కథ శ్రీవల్లి కళ్యాణ చరిత్రము. శ్రీవల్లి కళ్యాణ చరిత్రము శ్రితజనానంద మోక్షదాయకము. దీనమానవాభ్యుదయ సాధనము. దీనమానవాభ్యుదయ సాధనము దివిజమౌని గణ వినుత సేవితము జ్ఞానప్రదము నిత్య కళ్యాణ సంపత్ప్రదము భవ విరహితము. జ్ఞానప్రదము నిత్య కళ్యాణ సంపత్ప్రదము భవ విరహితం మాననీయము పున్నయ శాస్త్ర సమసాధృత ధర్మార్థ కామ మోక్షం శ్రీవల్లి కళ్యాణ చరిత్రము జనానంద మోక్షదాయకము. పూర్వం తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు సృష్టికర్త అయిన బ్రహ్మను గూర్చి అకుంఠిత దీక్షతో కఠోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సులకు మెచ్చి విధాత వరాల జల్లును కురిపించాడు. ఆ వర గర్వం, వర ప్రభావంతో కళ్ళు తాగిన కోతిలా మితిమీరి ప్రవర్తించసాగాడు తారకాసురుడు. అందుకే అపాత్ర దానం చెయ్యకూడదు అంటారు. అయోగ్యులకు పట్టం కట్టకూడదు. చేతకాని వాణ్ణి అందలం ఎక్కించకూడదు. చేతికి అలంకారం దానం, అది అపాత్ర దానంగా ఉండకూడదు అంటారు పెద్దలు. అతని బాధలు భరించలేనటువంటి ఇంద్రాది దేవతల భయభ్రాంతులై సహనము నశించి కోపం కట్టలు తెంచుకొని విధాతలు వేడుకున్నారు ముక్తకంఠంతో, మహాప్రభో, ఇతని బాధ పూర్తిగా మాకు ఎప్పుడు తొలగిపోతుంది, మాకు సుఖ శాంతి సంతోషాలు ఎవరి వల్ల లభ్యమవుతాయి, దిశానిర్దేశం చెయ్యండి అన్నారు. అభయమిచ్చినటువంటి బ్రహ్మదేవుడు పార్వతీ పరమేశ్వరుల ముద్దుల తనయుడు, అరుమోముల జగజ్జట్టి, దేవతాగణాలకు సైన్యాధిపతి అయినటువంటి కార్తికేయుడే తారకాసురుని వధించగలడు, అన్యులు అనర్హులు అని తేల్చి చెప్పాడు. అందరూ వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను శరణు వేడారు. అందరి ఆరాధ్య దంపతులు, ఆది దంపతులు, ఆదర్శ దంపతులు పార్వతీ పరమేశ్వరులు. ఒక భార్య బాధితుణ్ణి ఒక యువకుడు అడిగాడు, అయ్యా, పెళ్లి కాని వారికి పెళ్ళైన వారికి తేడా ఏమిటండి అన్నాడు. అసలే ఆయన భార్య బాధితుడు, చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ, అందరూ ఒకేలా ఉంటారా? అప్పుడు ఆయన అన్నాడు, బాబు, పెళ్లి కాని వాడికి పెళ్ళైన వాడికి తేడా ఏమిటి అంటే, పెళ్లి కాని వాడు ఒక శీతాకాలం మాత్రమే ఉడుకుతాడు, పెళ్ళైన వాడు అన్ని కాలాల్లోనూ ఉడుకుతూనే ఉంటాడయ్యా అని తన అనుభవాన్ని అతనితో పంచుకున్నాడు. అందరూ అలా ఉంటారేమిటి, మాలాంటి వాడు ఉన్నాం కదండి మరి. అయ్యలారా, జయ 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 దేవా మహాదేవ సర్వేశ సర్వాంతరాత్మా సమస్తాగమాతీత విద్యాస్వరూప విరూపా. మహావీరుదాపాల జగ సృష్టి సంస్థాపనోద్ఘాటన ప్రాభవాభాల నేత్రోద్భవాగ్ని జడాదర్భ చేదో భవ. సర్వకేయూర మాలాఫలాహార సత్యామృతానంద తేజోమయ నిర్వినిర్వాణిరాధార నిత్య ప్రకాశ వియత్కేశ సంచేతితాలోక సంసార భాష మహేశ. విరాజడావ్యాల సంలగ్న ముక్తా ఫలప్రాయ దివ్య పరగోపక స్వర్ణ వీర్య అవార్య దయాపాంగ గౌరీయుతాంగ శుభో. నమస్తే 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 నమః. నమస్తే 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 నమః. నమస్తే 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 నమః. పాహి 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 పార్వతీ పరమేశ్వరులను శరణు వేడారు. స్వామివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని రావించి తారకాసురుని వధించి రామాయణ అనగానే చిత్తం తండ్రి అని వెళ్ళి రణభూమిలో తారకాసురుని మట్టి కరిపించాడు. ధర్మాన్ని పునరుద్ధరించాడు స్కందుడు. సృష్టి సస్యశ్యామలమైంది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆ ఆనంద సమయంలో భగవానుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఆనంద బాష్పాలు రాల్చగా ఆ ఆనంద బిందువుల నుండి అద్వితీయమైన అందచందాలు కలిగిన అపురూప లావణ్యవతి అయిన ఒక అమ్మాయి ఆవిర్భవించింది. ఆ అమ్మాయికి ఆనందవల్లి, అమృతవల్లి, దినదిన ప్రవర్ధమాన సంపూర్ణాయుర ఆరోగ్య భోగ భాగ్య ఐశ్వర్య ప్రభవాంచితురాలై వెలుగొందుతూ కళ్యాణ స్వరూపిణిగా ఆనందవల్లి అమ్మా నాన్నల ప్రక్కన ఆసీనురాలై ఉన్నదండి.